Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా ధన్యవాదాలు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధులు ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. వారికి చక్కని చిట్కాలని కూడా మేము అందిస్తాము. సో ఈరోజు మనం ఎముకలలో నొప్పులకు మరియు బలానికి కావాల్సినటువంటి చిట్కాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సో చాలామంది బోన్ పెయిన్స్ తోటి బాధపడుతూ ఉంటారు. దీనికి వేడి కారణం కావచ్చు, లేదంటే కాల్షియం లోపం, ఐరన్ లోపం వల్ల కూడా ఇలా బోన్ పెయిన్స్ అనేటివి వస్తుంటాయి. అయితే ఈ బోన్ పెయిన్స్ అనేది వయసు పెరిగినా కొద్దీ స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఈ బోన్ పెయిన్ నుంచి రిలీఫ్ పొందడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఖర్జూరాలు. ఖర్జూరాలలో ఐరన్ శాతము ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫేట్, సో చాలా రకాలైనటువంటి విటమిన్స్ ఈ ఖర్జూరాలో ఉంటాయి. ఎండు ఖర్జూరాలో ఇంకా అవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఖర్జూర పండ్లను తిని దీన్ని కొంచెం వేడి నీరు తాగితే కనుక ఎముకలలో ఉన్నటువంటి నొప్పి అనేది మొత్తం తీసివేస్తుంది. ఖర్జూర పళ్ళు తిన్న తర్వాత వేడి నీటిని తాగాలి. అవి తాగడం వల్ల మనకు శరీరంలో ఉన్నటువంటి ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఇది కాల్షియం అలాంటి వాటిని సమృద్ధి చేయడం వల్ల మనకు ఆ పెయిన్ అనేది తగ్గడమే కాకుండా ఎముకలలో మంచి బలాన్ని కూడా చేరుస్తుంది. అంతేకాకుండా ఈ ఖర్జూర పండ్లను నీటిలో, అంటే కొంతమంది అలా చేయని వాళ్ళు ఖర్జూర పండ్లను నీటిలో నానబెట్టుకొని చిన్నపిల్లలకైతే కనుక మెత్తగా పిసికి ఆ నీటిని కూడా తాగుతుంటే ఎముకల నొప్పి అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా ఎముకలు విరిగి బాధపడుతున్న వారు ఉంటారు. ఇలాంటి వారికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చును. అలా ఎముకలు ఫ్రాక్చర్ అయిన వారు ఇలా చేయడం వల్ల వారు చాలా తొందరగా కోలుకుంటారు. అంతేకాకుండా చక్కని బలంతో పాటు ఎముకలు చాలా స్ట్రాంగ్గా కూడా, అంటే మళ్ళీ కూడా ఇలాంటి ఎలా నొప్పులు రాకుండా కూడా ఇది సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.